అమ్మా ఏం పేరు?
నమస్తే అమ్మా. నాగమ్మ.
నాగమ్మనా? ఎవరు గెలుస్తారట ఈడ?
కారుకు.
కారుకేనా? ఎందుకు కారు?
kcr.
kcr మంచిగుండేనా?
మంచిగా ఉండు.
revanth reddy వచ్చినాక వద్దా?
వద్దు మాకు, వద్దు.
ఎందుకు వద్దమ్మా?
ఏం చేసిండమ్మా?
నేను అన్ని చేసిన అంటుండు కదా.
ఏం చేయలేడమ్మా, ఏమేం చేయలేదు.
ఆ. ఆ.
గుడిసెలు పీకేసిండు, ఇండ్లు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు.
ఉమ్.
రోడ్డు మీద రావడం, కిరాయి ఎంత కట్టకట్టడం, పేదోళ్ళం.
పీకేసిండా గుడిసెలు?
పీకేసిండు, రేకులు అన్న వేసుకొని మొత్తం
అయ్యో, ఎందుకు పీకేసిండట గట్లా?
ఆడే పీకేసిండు.
ఆ. revanth reddy వచ్చినాకనా?
పీకేసినాక నువ్వు అక్క చచ్చిపోయింది చలికి.
అయ్యో, చలికి చచ్చిపోయిందా? కాదు, ఆయనకు రేకులుంటే ఏమైందట? ఎందుకు పీకేసిండట?
గుడిసెలు అన్ని పీకేసి రేకులు పీకేసిండ్రు అమ్మా.
ఎన్నేళ్ళు మీరు అందులో ఉండబట్టి?
అండ్లుండి కింద నీళ్ళు పోంగా మళ్ళీ 30 ఏళ్ళు ఉన్నాం.
30 ఏండ్లు.
ఆవు.
30 ఏండ్లు ఉన్నాక ఈయన ఎందుకు పీకేసిండట అడగలేరా మీరు?
అడిగినామమ్మా, అడిగితే పీకేసిండ్రు.
పేదోళ్ళని బతకనీయకుండా చేసి.
బతకని అన్నట్లు చేసిండమ్మా, ఏం చేయలేమ్మా. kcr ఇంకా చేసిండమ్మా.
kcr మంచిగా చేసిండా?
మంచి చేసిండు.
మళ్ళీ ఎవరొస్తే మంచిగా మరి?
kcr రావాలి అంతే.
అంతేనా?